హాయ్ అండి, welcome to KSR వంటలు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కొర్రల జావా అండి. ఇది శరీరానికి శక్తిని ఇస్తుంది, చలవ చేస్తుందండి.
ఈ వేడి సమ్మర్లో శరీరానికి చలవ చేసే జావ తయారు చేసుకోవడానికి నేను కొర్రలు ఒక చిన్న గ్లాస్ తీసుకుంటున్నానండి. ఈ కొర్రలు శరీరానికి చాలా శక్తిని ఇస్తుందండి. నీరసాన్ని తగ్గించి మనకి సమ్మర్లో శక్తిని ఇస్తుందండి కొర్రల జావ. ఈ కొర్రలను నేను చిన్న మట్టి పాత్రలో తీసుకుంటున్నాను. కొర్రలను ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇది మన అమ్మమ్మల కాలంలో, నానమ్మల కాలంలో చేసుకునేది కదండి. మట్టి కుండలో చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. దీనికి 2 టైమ్స్ వాటర్ తోటి కడిగి వాష్ చేసుకోవాలండి. ఇందులో చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, అవి కనుక కరెక్ట్గా ఫాలో కావాలండి. ఈ కొర్రల జావ చాలా బాగుంటుందండి. ఇలా అంతా కలిపి వాష్ చేసుకోవాలండి. ఏమన్నా మట్టి, డస్ట్ ఏమన్నా ఉన్నా అంతా క్లీన్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకొని వంపేసుకోవాలండి.
ఇలా కడిగి పెట్టుకున్న కొర్రలకు నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక గ్లాసు కొర్రలకి 9 గ్లాసుల వాటర్ పోయాలండి. ఎందుకంటే కొర్రల పైన 8 లేయర్స్ పొరలు ఉంటాయండి. అవి చాలా స్లోగా బాయిల్డ్ అవుతుందండి. అందుకని ఎక్కువ అవర్స్ నానబెట్టుకోవాలండి. మినిమము నేనైతే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేస్తానండి. మినిమం 8 అవర్స్ అయినా ఈ కొర్రలు నానాలండి. ఎందుకంటే ఇవి బాడీకి చాలా శక్తిని ఇస్తాయి, చాలా స్లోగా డైజెషన్ అవుతుందండి, చాలా నీరసాన్ని తగ్గిస్తుంది. ఇలా 9 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. అంతే, మూత పెట్టేసుకొని ఒక నైట్ అంతా నేను నానబెట్టుకుంటానండి.
మూత తీసి చూస్తున్నాను చూడండి, కొర్రలు చాలా చక్కగా నానిపోయినాయి. నేను మార్నింగ్ నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ వరకు అవి ఒక 8 అవర్స్ మంచిగా నానిపోయినాయండి మెత్తగా. ఇక్కడ 9 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను కదండి. ఒక హాఫ్ సగం కుండలో ఉన్న సగం వాటర్ను నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ టిప్ అండి, ఒక గ్లాస్కి 9 గ్లాసుల వాటర్ అండి, ఇది గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత హాఫ్ వాటరు పక్కకు పెట్టుకోవాలండి. మిగిలిన హాఫ్ వాటర్ తోటి కుండలో స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ పైన ఈ కుండ పెట్టుకొని బాయిల్ చేసుకుంటున్నానండి. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, చాలా స్లోగా చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్లోగా చేసుకోవాలండి.
ఈ జావను రెడీ చేసుకునేటప్పుడు కొంచెము స్లోగా సిమ్లో పెట్టుకొని రెడీ చేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ టిప్ గుర్తుపెట్టుకోవాలండి. ఈ జావ తయారు చేసుకోవడానికి మందపాటి గిన్నె అయినా లేదంటే మట్టి పాత్ర అయినా పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనైనా సిమ్లోనైనా పెట్టుకొని చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అలా అయితేనే ఈ జావా మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, కలుపుతుంటే ఎలా ఉడికిందో, మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా ఒత్తి చూస్తే చూడండి, ఇలా జ్యూస్ తీసి మెత్తగా ఒత్తితే ఇలా మెత్తగా చునికిపోవాలండి. అంత 8 లేయర్స్ ఉన్న పొరలు మొత్తము ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. అప్పుడే మనకు జావా కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతా ఉడికిపోయింది చూడండి, మొత్తం ఉడికిపోయింది. మూత మొత్తం పెట్టేసుకొని నేను స్టవ్ బంద్ చేసుకుంటున్నాను చూడండి. జావా రెడీ అయిపోయింది చూడండి. అంతా ఇలా బాయిల్డ్ అయిందండి, మెత్తగా ఉడికిపోయింది. మనము 9 గ్లాసుల వాటర్ తీసుకున్నాం కదా, అందులో సగం వాటర్ పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ వాటర్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. దీన్నంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి, మెత్తగా అంతా కలుపుకోవాలండి. మెత్తగా అయిన ఈ జావాకు ఈ వాటర్ని యాడ్ చేసి ఉండలుండలుగా లేకుండా అంతా ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా అంతా కలుపుకొని దీనికి నేను ఒక క్లాత్ను కడుతున్నానండి. కుండకు సూక్ష్మ పోషకాలు అంది ఈ క్లాత్ కట్టడం వల్ల మూత పెట్టకూడదండి. ఇలా క్లాత్ను ఒక థ్రెడ్ తోటి కట్టుకోవాలండి. నైట్ అంతా ఇది ఆ క్లాత్ నుండి గాలి లోపలికి వెళ్ళి గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువగా డెవలప్ అవుతాయండి. ప్రోబయోటిక్ లాగా తయారవుతుందండి. ఇలా క్లాత్ను కట్టేసుకొని గట్టిగా కట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక నైట్ అంతా పక్కకు పెట్టేసుకొని మార్నింగ్ యూజ్ చేసుకోవాలండి దీన్ని. ఇలా నైట్ అంతా పక్కకు పెట్టుకున్న జావను నేను క్లాత్ కట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఆ క్లాత్ విప్పి చూస్తున్నా చూడండి. క్లాత్ విప్పి చూడండి ఎలా అయిందో, లోపలంతా ప్రోబయోటిక్ లాగా అయింది చూడండి. నైట్ అంతా అలా మొత్తం అలా పైకి కొంచెం ఇలా పేరుకుంటుందండి. దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తము అంతా కలుపుకొని చూడండి ఎలా కలుపుతున్నానో. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, కానీ పుల్లగా ఏం కాదండి. ప్రోబయోటిక్ అయినా కూడా పుల్లగా కాదు, చాలా బాగుంటుందండి. ఇది పూర్వం అమ్మమ్మల కాలం నాటిది కదండి. దీనికి చల్ల యాడ్ చేయాలండి. కొంచెం పలచగా ఉన్న చల్లను యాడ్ చేసి మొత్తం ఇలా కలుపుకోవాలండి, అంతే.
అంతే అండి, కొర్రల జావా రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషను ఉల్లిపాయలు వేసుకొని ఈ జావా తీసుకోవాలండి. ఈ వేడి వేడి సమ్మర్లో కూల్ కూల్గా ఉండే ఈ జావ తాగితే చాలా నీరసం తగ్గిస్తుందండి, బాడీకి ఎంతో శక్తిని ఇస్తుంది. ఇది మార్నింగ్ పూట తీసుకున్నారంటే మీకు ఎంతో హెల్తీగా ఉంటుందండి. ఇందులో గుడ్ బ్యాక్టీరియాలు ఉంటాయండి. మనం ఒక ప్రోబయోటిక్ లా చేసాం కదా, అందుకని దీనికి ఉల్లిపాయలు వేసుకొని తీసుకోవాలండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.